చూసారా, చేకాల్చుకున్నాను. రండి.
ఏమిటి పని?
ఏముంది, నా ధర్మం నేను చేస్తున్నాను.
సిగ్గు ఎగ్గు ఉండక్కర్లా?
ఉంటే మా ఇంటికి ఎవరు వస్తారు? మా అవసరాలకు ఆనందాలకు డబ్బెవరిస్తారు?
అందుకోసం ఇంత నీచానికి పాల్పడతావా? అలా మీరిన భోగాలకు ఆశించి అభిమానం చంపుకుని అంగచందాలు అంగట్లో పెట్టి అమ్ముకుంటావా? నీకంటే గడ్డి తిని పశువులు. నీకు డబ్బేగా కావాల్సింది. ఇదిగో, ఇక నుంచైనా గౌరవంగా బ్రతుకు.
ఇదేమిటి భాయ్ వెళ్ళిపోతున్నానే?
నోరు పద. చిచ్చి, నీ బుద్ధి ఇంత నీచమైందా భగవాన్? పాప కోపంలో నన్ను పడదోసి బయటికి దాక్కుంటావా? స్వర్గాన్ని నమ్మించి నరకానికి తీసుకెళ్తావా?
ఇదిగో భాయ్, స్వర్గం నరకం అని రెండు లేవు, ఉన్నది ఒక్కటే. అది అంకించుకుని అనుభవిస్తే స్వర్గం. అంత మనలో ఉంది.
అంతటితో ఆపు. అసలే తల పగిలిపోతుంది, దాన్ని మరీ ముక్కలు చేయకు.
ఇంతలో మనిషిని ఇక్కడ ఉండగా దాన్ని ముక్కలు కానిస్తానా?
నీ వేళాకోళానికి వేళాపాళలేదురా. బాధకు గుండె మండిపోతుంటే తలకట్టు కడతానంటారు.
ఇంకేం చేయటం?
చావనేది కళ్ళకు కనిపిస్తే సుఖంగా కౌగలించుకోవడం, కష్టాలన్నీ విరగడైపోతాయి.
అదిగో మళ్ళీ మామూలు పాటనా?
వేరే దారే ఉంది.
ఇదిగో భాయ్, నేను మాట చెప్తాను, జరిగిందంతా కలనుకో, కాసేపు కళ్ళు మూసుకుని నిద్రపో.
కన్ను మూసినా తెరిచినా ఒక్కటే రూపం కనిపిస్తుంది. ఎంత ప్రయత్నించినా మనసు మళ్ళడం లేదు. మరపు కలిగించే మార్గం ఉంటే చెప్పు భగవాన్. ఏమిటి ఆలోచన?
ఏమీ లేదు.
ఏమీ లేకపోతే ఇంత విషయమైనా తెచ్చివరా, నీ మేలు మర్చిపోను.
వద్దు భాయ్, అంత దూరం పోవద్దు. ఒళ్ళు మరిచి నిద్రపోవడానికి ఓ మందుంది, తెస్తానుండు.
మనసు బాగోలేకుండా ఇక్కడ మగ్గటం దేనికి? మన ఊరు పోదాం బాబు.
ఆ ఊరికి నాకు రుణం తీరిపోయింది తాత.
అలా గనక బాబు.
నీకు తెలియదు తాత, ఇప్పుడు నేను ఎక్కడున్నా ఒకటి. ఎండమావుల్ని వెంటాడుతూ వెళ్ళడమేగా.
అది కాదు చిన్నబాబు.
ఏది కాదు, వెళ్ళి నీ పని చూసుకో.
ఇదిగో భాయ్, కడుపులో పోసుకుని కదలకుండా పడుకో, కమ్మగా నిద్రపడుతుంది.
గొంతంతా మండుతుందిరా.
వస్తాం ఉష్ణాన శీతలం, కాసేపటికి అదే చల్లబడుతుంది. పోయి పడుకో.
చారి చంద్రమూర్,
ఏం కావాలి?
అట్లా కోపం చేసుకుంటే మాకి ఏం చెప్తాం చారి? జరా గానా సునే కే లియే.
ఆటపాట మానేశాను, మీకు మాకు రామ్ రామ్, వెళ్ళండి.
క్యా మాని హిషావ్, ఇంతకాలం నుంచి లేని తప్పు ఇవాళ వచ్చింది ఇదే.
మాటలు తిన్నగా రానిసే మర్యాదగా బయటికి నడు.
చంద్రమూర్
నడు.
పోతాం పోతాం బే పోతాం.
దేవదాస్, దేవదాస్, దేవదాస్. అదే భాయ్, నేను ఆర్ఆర్ భగవాన్.
నువ్వు ఏం పని చేసావు భగవాన్?
ఏం చేశాను భాయ్?
నాకెందుకు స్పృహ తెప్పించావు? మళ్ళీ నన్ను ఈ లోకంలో ఎందుకు పడేశావు?
లేకపోతే కుంభకర్ణుల్లా పడుందాం అనుకున్నావే.
అవును, నిద్ర రేపి మళ్ళీ నా కడుపులో మంట రేపి.
అందుకే ఇడ్లీ కాఫీ ఎదురు చూస్తున్నాయి. మస్తుగా పడేస్తే సరి, మంట చల్లారిపోతుంది.
తిండితో తీరే మంట కాదురా. రాత్రి ముందు మళ్ళీ ఇచ్చి పుణ్యం కట్టుకో.
చంపేసేవు భాయ్. అది మందు కాదు, బ్రాంది. నీ బాధ చూడలేక మైకంలోనైనా మర్చిపోతావేమోనని ఆ పాపాన్ని కొడిగట్టాను. మందు మందుగానే వాడాలి, మంచినీళ్ళ కింద వాడితే అది ప్రాణాలు తీస్తుంది.
తెలివితో ఇలా బ్రతికే కంటే ఆ మైకంలో ప్రాణాలు పోవడమే మంచిది.
అంతేకాదు భాయ్, మానాభిమానాలు కూడా మట్టిలో కలుస్తాయి. నాలాంటి వాడు ఏమైపోయినా లోకానికి చీకు చింత లేదు. కాగలవాడు కలవారి బిడ్డవు. తాగుబోతువైతే సంఘం నిన్ను నీచంగా చూసి దూరంగా ఉంచుతుంది.
అదే నాకు కావాల్సింది. తీసుకురా.
ప్రాణాలైనా ఇస్తాను కానీ అది మాత్రం ఇవ్వను.
సరే, నీకు ఆ శ్రమ అక్కర్లేదు, నేనే తెచ్చుకుంటాను.
వద్దు భాయ్, నా మాట విను, చెడిపోతావు.
పోతే పోతాను.
డ్యామేజ్. చెట్టంత స్నేహితుడే చెడిపోయిన తర్వాత నువ్వుల్ని మాత్రం ఏం బాగుపడతావురా? పోరా భగవాన్, నువ్వు పో.
చూస్తారే నాయన, కానివ్వండి.
మీరు ఆరంభించండి, వాళ్ళు అందుకుంటారు.
ఇంత త్వరలో వీరికి ఎంత క్రమశిక్షణ, మంచి అలవాటు నేర్పావు పార్వతి. మళ్ళీ ఇల్లు కళకళలాడుతూ ఉంది. పెద్దమ్మాయి యశోద కూడా వస్తే
దానికి పిలిపిద్దాం. మహేంద్ర, ఈరోజు వెళ్ళి చెల్లాయిని తీసుకురా నాయనా.
అలాగేనమ్మా, కానీ యశోద వస్తుందా అని.
ఏ
ఏముంది, ఈ వయసులో ఈ పని చేశానని అమ్మాయి మన మీద అలిగింది.
అయితే నేను వస్తాను.
మీరు వస్తారా?
ఏ, నా బిడ్డను నా ఇంటికి తీసుకురావడానికి నే రాకూడదా?
మీరెందుకమ్మా, నేనే వెళ్ళి యశోదని తీసుకొస్తాను.
పార్వతి, ఏమీ లేదు, దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు.
బ్రదర్, సోఫా ఇక్కడ ఉంటే నేల మీద కూర్చున్నావారా?
సరే అరే సోఫాలోనే కూర్చున్నావా?
మైక్ తలకెక్కిందా? అరే రమ్మంటే
చిన్నబాబు,
ఎవరు?
ఇంత బ్రతుకు బతికి చివరికి ఇలా అయిందా నీ స్థితి చిన్నబాబు? భగవానయ్య, నమ్మినందుకు తప్ప తాగించి తమాషా చూస్తున్నావా?
అంతే, తాగుబోతు మాట్లాడకు తాత. మనం ఇప్పుడు స్వర్గంలో ఉన్నాం.
కాదు, నరకంలో బతుకుంటున్నావు. నా మాట విను బాబు.
ఏ బ్రదర్, తాతయ్య కూడా కారక మార్గం చూడండి.
తాతయ్యతో నా సరసాలు మాట్లాడకుండా పోయి పడుకుందాం.
మనం ఇప్పుడు పడుకుని ఉన్నాం కదా. అరే బ్రదర్, మంచి కళ వస్తుంది, పాడు చేయకురా.
ఇలా దయచేశారే?
అదేంటి కొత్తగా మాట్లాడుతున్నా? నీకోసమే.
నిన్ను గౌరవించి మా కళాభిమానం ప్రకటించాలని వచ్చాం.
చాలు, మీరింతవరకు చూపించిన అభిమానాలు, నేను పొందిన అవమానాలు చాలు. వెళ్ళండి.
ఎందుకు ఈ కోపం? నీకేం కావాలో చెప్పు, తులాభారం చేయిస్తాం, కనకాభిషేకం చేయిస్తాం.
ఏమీ వద్దు. దేవుడు మీకు ఐశ్వర్యం ఇచ్చినందుకు ప్రయోజనం ఇది కాదు.
దేశంలో ఎందరో కుంటివాళ్లు, గుడ్డివాళ్లు, అనాథలు ఉన్నారు. వారికి ఇల్లు వాకిలి, తిండి బట్ట కలిగించండి. ఇహము పరము రెండూ ఉంటాయి. వెళ్ళండి.
ఆలోచించుకో చంద్రముఖి.
ఇంకా ఆలోచన ఉంది. ఆశ్రమం పుచ్చుకుంది, అనాథల్లో కలవబోతోంది.
రాత ఎవ్వరూ తప్పించలేరు. మీ కనికరం నాకు అక్కర్లేదు. వెళ్ళండి. అక్క అక్క నోర్ముయ్. వెళ్ళండి.
అందరినీ ఇలా వెళ్ళగొడితే ఇల్లు జరిగేది ఎట్లా అక్క?
ఉన్నంతలోనే జరుపుకుంటాం.
నా మాట వినక్క, నీ మనసు మార్చుకో, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
ఓహో, నువ్వే ఈ నాటకమంతా ఆడిస్తున్నావా? ముందు నీ ప్రాణాలు తోడేశాను.
ఆగక్క ఆగు, ఇక నుంచి నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నేను వెళ్ళిపోతున్నా.
మేమే ఉండేది, మేము పోతాం.
పొండి, కట్ట కట్టుకుని గంగలో కలవండి. మీరంతా నాకు శత్రువులే. నా జీవితం నాశనం చేశారు. పొండి.
సరే, పటాలం పటాలం అంతా బయలుదేరిందే, ఎక్కడికి పిల్ల?
ఈ ఇల్లు వదిలితే బతకలేవా బావా?
ఇట్లే ఇదే పిలిచిపోయారు.
అయిన వాళ్ళందరినీ రావద్దండి.
అంతే అండి.
అదేమిటంటే మనంతా శత్రువులట, ఆమె నాశనం చేస్తున్నామట.
కావచ్చు. శివ శివ.
ఇన్ని మాటలు పడి ఈ కొంపలో ఉండకపోతే ఎక్కడో స్వతంత్రంగా బ్రతుకుతాను.
పోతే ఈ పని ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడైనా తెలిసింది. బాగుంది, ఓ బ్రతుకు. మనిషి అన్న తర్వాత మంచి చెడ్డ తెలుసుకోవాలి. అందరినీ ఇలా పని తగిలేస్తే ఎలా తీసుకోవాలి చంద్ర? నీకేమైనా మర్చిపోయిందా?
పోయింది కనుకని మీ వంటి వారి సహవాసం చేసి బంగారు వంటి బ్రతుకు పాడు చేసుకున్నాను. మీ ముఖస్థుతులు నమ్మి మోసపోయాను. అంధకారంలో కొట్టుకుంటున్న నాకు దేవతాశ్రయ వల్ల వెలుగు దొరికింది.
ఓ అదే ఆ సంగతి. చీదరింపుతో ఆదరం పుట్టుకొచ్చిందన్నమాట.
తల బొప్పి కట్టేనేగా కనువిపోయేది. మీ స్నేహితులు మామూలు మనుషులు కారు భగవాన్. వారి ముఖంలో ఆకర్షణ, మాటల్లో కాఠిన్యం, మనసులో దయ.
ఆప్, అంతటితో ఆప్. ఆ తర్వాత మనకు అర్థమైంది. చంద్ర, వేస్తే వేసావు కానీ భలే ఎత్తు వేసావు. కల్లా కపటం తెలియని వాడు జమీందారు బిడ్డ.
భగవాన్, వారి డబ్బు కోసం నేను ఆశించడం లేదు.
ఇదిగో వారిచ్చిన డబ్బు వారికి ఇచ్చే.
అరే, ఏదో వేళ కూడా అనుకున్నాను, నిజంగానే నీకు మతిపోయింది. ఇదిగో చంద్ర, ఈ వెరులో పడితే ఎందులో కాకుండా పోతావు. నీ ఇష్టం, నీ మేలు కూడా చెప్తున్నాను.
నిజంగానా?
అక్షరాల.
అయితే నాకు ఉపకారం చేసి పెడతావా?
అలాగే, ఏం చేయను?
దేవదాసుని ఇక్కడికి తీసుకురావాలి.
చంపేశావు. ఆనాడు తీసుకురావడానికే తల ప్రాణం తోకొచ్చింది. నా వల్ల కాదు.
ఆ మాట అనకు, మనవాడు తలుచుకుంటే
ఎవరైనా చేస్తాడు. కానీ దేవదాస్ ఇప్పుడు మామూలు మనిషి కాడే, పక్కా తాగుబోతయ్యాడు.
ఏ అదంతా నీ పుణ్యమేనా?
ఎవరి పాపం చూస్తే నీకే తెలుస్తుంది. ఏదో విధంగా మాయ చేసి తీసుకొస్తాను, చేతనైతే మాన్పించు.
మళ్ళీ ఎప్పుడు కనిపించడం?
దేవుణ్ణి వెంట తీసుకునే.
జాగ్రత్త.
అన్నట్టు అప్పగింతలన్నీ చేశాం, కానీ అసలు సంగతే మర్చిపోయాను.
ఏమిటండి ఇది? వీటిని ఏం చేయమన్నారు?
ధరించమంటున్నాం.
ఇవన్నీ నాకెందుకండి ఇప్పుడు?
నా ఆనందం కోసం అలంకరించుకో పార్వతి. పార్వతి, మానవుడే కాదు దేవుడు కూడా ఒక్కొక్కప్పుడు తప్పు చేస్తాడు సుమా.
ఏమిటి?
కాకపోతే చందమామ లాంటి నీ ముఖానికి ఆ మచ్చ ఎందుకు పెట్టారు చెప్పు.
రానాయన, యశోద వచ్చిందా?
రాకపోతే ఊరుకుంటానా?
ఏది?
ఎక్కడుంది?
కింద పాతుటాలతో మాట్లాడుతుంది.
అయితే అందరం అక్కడికే వెళ్దాం.
ఆ
అక్క అక్క, మనకే ఇంకో అమ్మ వచ్చిందక్క. ఎంత మంచిది అనుకున్నా, ఇంత మంచి నన్ను ఎప్పుడు అట్టు ఉంటుంది.
అంత నటన
కాదమ్మా, నిజంగా పార్వతీదేవి అందరినీ కన్న తల్లల్లో చూస్తున్నారు.
యశోదా,
మామా,
ఇప్పటికి తండ్రి మీద కనికరం కలిగిందా అమ్మా? ఈమె మీ పిన్ని గారు. ఆ
ఈమెనా? నేనే తల్లి. అత్తవారింట్లో అంతా కులాసాగా ఉన్నారమ్మా. రా తల్లి, పైకి పోదాం.
పిన్ని గారు పిలుస్తున్నారు, వెళ్ళమ్మా.
కూర్చోమ్మా. అమ్మ మీద కోపం వచ్చిందా? కోపం ఎందుకు? ఇంతకాలం నువ్వే వస్తావని మీ నాన్నగారు ఎదురు చూశారు. ఎన్నాళ్ళకి రాకపోతే అన్నయ్యని పంపించారు. ఇదేమిటి నా ముచ్చట? తల్లి ముచ్చట పిల్లలు తెచ్చకపోతే ఎలా? ఇవన్నీ నాకెందుకు? నాకు మాత్రం దేనికమ్మా? పేదవారింట్లో పుట్టాను. నా పుణ్యం కొద్దీ మీ నాన్నగారి అనుగ్రహం, మీ అపేక్ష దొరికింది. ఈ ఐశ్వర్యం, ఈ ఇల్లు అన్నీ నీవి. ఈ ఇంట్లో ఎంతో మంది దాసదాసి జనం ఉన్నారు. వారందరిలాగే మీ తండ్రి గారికి మీకు సేవ చేస్తారని చాలని వచ్చాను. ఇలాగే నా జీవితం గడిచిపోతే చాలమ్మా. నా వల్ల ఏవైనా తప్పులుంటే
అమ్మా, అమ్మ జీవితం ఏమనుకున్నాను, అందరిలాగా ఆడదానని పొరపడ్డాను. మా అమ్మని మెప్పించావమ్మా, నన్ను క్షమించవు. నాన్నగారు,
ఏమమ్మా?
ఏమీ లేదు, కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉంటానని మీ అల్లుడు గారికి జాబు రాయండి నాన్న.
అలాగేనమ్మా. ఏమిటి విశేషం?
ఒంట్లో ఎలాగో ఉంది, కొంతకాలం పిన్ని దగ్గర ఉందామని.
కొంతకాలం నుండి ఉండి ఉండేదాకా ఇక్కడే ఉంటుంది.
నా పరువు నిలబెట్టావు పార్వతి. దేవుడు నీకు మేలు చేస్తాడు.